ఉదయకాల సమయంలో వేకువ వాక్యం కొరకై పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. The Lord bless thee and keep thee. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము ఇది ఆశీర్వాద వాగ్దానము. ఇందులోనే దేవుడిచ్చే కాపుదల కూడా మనకు కనబడుతుంది. అతను ఈ మాట దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేల్ని దీవించమని చెప్పిన మాట. ఏంటి ఆ ఆశీర్వాదము అంటే, కింద ఇరవై ఐదో వచనంలో యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. దేవుడు తన ప్రజలను ఆశీర్వదించటానికి కొన్ని విధములుగా ఆయన ఎంచుకుంటూ వచ్చాడు. ఈ మాట ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనంలో మనకు కనబడుతుంది. దైవజనుడైన మోషే మృతి నొందక మునుపు అతడు ఇశ్రాయేలీయులను దీవించిన విధము ఇది. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దైవ విధము అనేది మనం తెలుసుకోవాలి. అందుకనే విధము అంటే ఇంగ్లీష్లో కైండ్ అని, మేనర్, వే, మోడ్ ఇలాగా అనేక రకాలుగా మనం పిలుస్తూ రావచ్చు, లేదా ఒక మెథడ్ అని కూడా అనొచ్చు. నిజంగానే ఇక్కడ మనం చూసినట్లయితే దేవునికి కొన్ని మెథడ్స్ ఉన్నాయి. ఆ మెథడ్స్ కనుక మనము అనుసరించగలిగినప్పుడు ఆ ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క విధానాలు, పద్ధతులు మనం ఎంచుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మన శాపాలు కూడా తెలియకుండానే ఆశీర్వాదాలుగా మారిపోతాయి. మన కన్నీళ్లు కూడా సంతోషంగా మారిపోతాయి. కష్టాలు కూడా ఎంతో గొప్ప మేలుగా, దీవెనగా మారిపోతుంది. అందుకనే దేవుని యొక్క విధము అనే మాట, ఆయన ఆశీర్వదించే విధము అనే అనుభవంలో ఈ ఉదయకాలము ఏడు రకాలైన విధములు, సెవెన్ మేనర్స్ ఆఫ్ గాడ్ లేదా సెవెన్ మెథడ్స్ ఆఫ్ గాడ్. మొట్టమొదట మనం చూస్తే దెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో, సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక, ప్రభువు మీకందరికీ తోడయుండును గాక. మొట్టమొదట దేవుడు దీవించే దైవ విధానములో సమాధాన విధము. ఇది సమాధాన విధము. ఈ సమాధాన విధములో మనకు ఉండేది ఏంటంటే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ సమాధానం. ఈ దినాన ఇద్దరు వ్యక్తులకు అసమాధానం ఉంది అంటే వారిద్దరి మధ్యలో వారు దేవుణ్ణి పెట్టుకోలేదు. ఒక నలుగురు మధ్యలో కుటుంబంలో అసమాధానం ఉందంటే ఆ కుటుంబంలో దేవునికి చోటు లేదని అర్థము. దేవుని తోడు ఎప్పుడైతే ఉంటుందో అది మనకి దైవ సంబంధమైన సమాధాన విధముగా ఉంటుంది. రెండవది మనం చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సమస్త విధములైన అంటూ ఇక్కడ సమృద్ధి గురించి రాస్తున్నాడు. రెండోది దైవ సమృద్ధి అనే విధము. మొట్టమొదటిది దైవ సమాధాన విధమైతే రెండవది దైవ సమృద్ధి విధము. ఈ దైవ సమృద్ధి విధము ఇది మనకు ఎలా దొరుకుతుందంటే క్రీస్తు వాక్యము. వాక్యము మనలో ఎంత ఉంటే మన జీవితంలో అంత సమృద్ధి ఉంటుంది. మన జీవితంలో వాక్యము ఎంత లోటుగా ఉంటుందో ఆ దాదాపుగా అన్నీ కూడా మన జీవితంలో లోటుగానే కనపడతాయి. వాక్యము సమృద్ధి లేని చోట ఎలాంటి సమృద్ధి ఉండదు. అది ఉన్న సమృద్ధిగా వారు అనుభవించలేరు. ఇది రెండవది. మూడవది మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, అయిననేమి మిష చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు, అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషించును. మూడవది దైవ సంతోష విధము. ఇది సంతోష విధము. నిజమే, దేవుడు ఒక వ్యక్తికి సంతోషాన్ని ఇవ్వటానికి ఒక విధము అనేది ఏర్పరుస్తూ వచ్చాడు. అది ఏంటి అంటే పైన చెప్తున్నాడు సత్యము అనే అనుభవం. నువ్వు సత్యం అనే అనుభవంలో ఉన్నప్పుడు ఇప్పుడు కొంచెం దుఃఖం కలగొచ్చు, బాధ కలగొచ్చు, కానీ సత్యానికి కలిగే సంతోషం అనేది ఒక దినాన చాలా గొప్పగా ఉంటుంది. ఇది మూడవది. నాలుగవది మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, మీరు శ్రేష్టమైన కార్యములను వివేపింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే నాలుగవదిగా సకల విధములైన అంటూ శ్రేష్టమైన కార్యములు అంటున్నాడు. కాబట్టి నాలుగవది శ్రేష్టమైన విధము, దైవ శ్రేష్టమైన విధము. దేవుడు శ్రేష్టమైనవే మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఆయన మెథడ్, ఆయన మేనర్ ఎప్పుడు కూడా అది శ్రేష్టంగా ఉంటుంది. అయితే దీనికి మనం చేయవలసింది మీ ప్రేమ అంటున్నాడు. దేవుణ్ణి ఎంత ప్రేమిస్తే దేవుడు అంత శ్రేష్టమైనవి దేవుడు వాళ్ళకి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మన ప్రేమ అది శ్రేష్టమైనదిగా ఉండాలి. ఇది శ్రేష్టమైన విధము. ఇది నాలుగవది. ఐదవది మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, అక్కడ చెప్తున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు తొమ్మిదిలో ఒక మాట మనం చూస్తే, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటితో కనబడుచున్నది. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విధము అది ఎలాంటిది అంటే చూడండి, వెలుగు ఫలము సమస్త విధములైన అంటున్నాడు. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఈ విధము ఏంటంటే వెలుగు అనేది ఒక సాక్ష్యానికి సాదృశ్యంగా ఉంది. దేవుడు మనము అన్యజనులకు సాక్షులుగా వెలుగుగా ఉండాలని, మన వెలుగు వారి ఎదుట ప్రకాశింపబడాలని దేవుడు కోరుతున్నాడు. ఇంకా చెప్పాలంటే ఈ మాట అపోస్తుల కార్యము రెండు నలభై, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి అంటున్నాడు. అంటే ఇది దైవ సాక్ష్య విధానము. దీని కింద చూస్తే, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందడని వారిని హెచ్చరించెను. ప్రియులారా, ఐదవది దైవ సాక్ష్య విధానము ఏంటంటే ఇది రక్షణ. ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి. ఇంకా మన బిడ్డలు మన కుటుంబంలో ఎవరు రక్షణ పొందలేదో వారు రక్షణ పొందేంత వరకు కూడా ప్రియులారా వారి పట్ల మన బాధ్యత నెరవేరదు. వారి చదువులు, వారి ఉద్యోగాలు, వారి వివాహాలు, సెటిల్మెంట్స్ ఇవన్నీ కూడా ముఖ్యం కాదు. కానీ వారు రక్షణ ముఖ్యం. మన బంధువులు, మన స్నేహితులు, మన ఆఫీసులో మనతోటి పనిచేస్తున్న వారు, వీరందరి రక్షణ కొరకై మనము సాక్షులుగా ఉండాలి. వారు రక్షింపబడాలి. ఇది ఐదవది సాక్ష్య విధము. ఆరవది మనం చూసినట్లయితే దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో, కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏ విధనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు ఎక్కడా లేడు అని అక్కడ రాయబడిన మాట మనం చూస్తున్నాం. ఇది మనం చూస్తే ఆరవది దైవ సమర్థత విధానం. అంటే విధము అంటే ఇక్కడ దేవుడు ఎలాగైనా సరే రక్షిస్తాడు. అక్కడ రాజు అంటున్నాడు, ఎవ్వరూ మిమ్మల్ని రక్షించలేరు అన్నప్పుడు మనకు తెలుసు అక్కడ షడ్రక్, మెషక్, అబేద్నెగో వారు ఎంతగా ప్రభు కొరకు నిలబడుతూ వచ్చారో, దానియేలు ఎంతగా నిలబడుతూ వచ్చారో మనం చూస్తున్నాము. ఈ సమర్థత విధానములో మనము దేవుని కొరకై ఎంతో నమ్మకంగా జీవించాలి. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని రకాలైన అగ్ని గుండాలు ఘోరమైనవి మనకి ఎదురుగా ఉన్నప్పటికీ కూడా షడ్రకు, మెషకు, అబేద్నెగో అనే అనుభవము నిజంగా ఇక్కడ మనం చూస్తే అదే గొప్ప సాక్ష్యాన్ని మరి రాజు చెప్తున్నాడు. ఒకప్పుడు ఇలాంటి దేవుడు ఆయన ఎరగనివాడుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఎరిగి అంటున్నాడు, ఇలాంటి దేవుడు మరొక దేవుడు లేడు. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే వారు నమ్మకంగా ప్రభు కొరకు నిలబడి దేవుణ్ణి రుజువు చేశారు, అగ్నిని చల్లార్చారు. ఇది నా ప్రియ సహోదరుడా సహోదరి, మన జీవితంలో కూడా వచ్చే ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడైనా రావచ్చు. నీ కుటుంబంలో, నీ ఆఫీసులో, నువ్వు పనిచేస్తున్న చోట, నువ్వు నివసిస్తున్న చోట నువ్వు దేవుని కొరకు నమ్మకంగా నిలబడినప్పుడు ఆ సమర్థతా విధానములో దేవుడు నీ పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. ఏడవది మనం చివరిగా మనం చూసినట్లయితే కీర్తన నూట ముప్పై తొమ్మిది పద్నాలుగు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, ఆయనను అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. ఏడవది దైవస్తుతి విధానం. ప్రతి విషయాన్ని బట్టి ప్రభును మనం స్తుతించాలి. ఉదయాన్నే లేచి స్తుతించాలి, ప్రతి విషయంలో స్తుతించాలి. ఏ కుటుంబంలో అయితే ప్రైజ్ the lord అనే మాట ఎక్కువగా వినపడుతుందో ఆ కుటుంబము ఎంతో దేవుని దృష్టిలో ప్రత్యేకరంగా ఉంటుంది. అంతేకాదు అక్కడ ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. కాబట్టి ఇది ఏడవది దైవస్తుతి విధానము. ఇక్కడ మనం చూస్తే దేవుని ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. వాటిని మనము ప్రకటిస్తూ దాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. చివరిగా మనం చూస్తే ప్రియ సహోదరుడా సహోదరి, నీ కొరకు దైవ విధములు ఎన్నెన్ని ఉన్నాయో తెలుసా? కీర్తన నూట నాలుగు ఇరవై నాలుగు, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి. నిజంగా ఇంకా ఈ ఏడు మాత్రమే కాదు, దేవుడు నీ జీవితంలో ఇంకా ఎన్నో చేయాలని, ఎన్నో ఇవ్వాలని, ఎన్నో విధములుగా ఆయన ఎదురు చూస్తున్నాడు. అయితే ఇంకా ఆయనకు నువ్వు ప్రార్థన చేయట్లేదేమో, ఆయనతో సహవాసాన్ని సరిగ్గా పెంపొందించుకోవటం లేదేమో, వాక్యాన్ని సరిగ్గా ధ్యానించట్లేదేమో, దేవుని సన్నిధిలో ఎక్కువసేపు నువ్వు ఉండలేకపోతున్నావేమో, అసలు వెళ్ళలేకపోతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధములన్నీ కూడా దేవుడు నీ కొరకు ఏర్పరుస్తూ వచ్చాడు. ఒకవేళ ఇవి పోగొట్టుకుంటే లోక విధాలు, సాతాను విధాలు ఎన్నెన్నో ఉన్నాయి. నిన్ను నష్టపరచాలని, నిన్ను బాధ పెట్టాలని, నిన్ను నీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని పలు విధాలుగా సాతాను చూస్తున్నాడు. ఈ చివరి దినాలు భయంకరమైన దినాలలో ఈ దైవ విధముగా నీవు కూడా ఇశ్రాయేలు ఎలాగైతే ఆ దీవెన ప్రకారము వాగ్దాన ప్రకారం ఆశీర్వదింపబడుతూ వచ్చారో నువ్వు కూడా అలాగ ఆశీర్వదించబడాలని యెహోవా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆశీర్వదించి మిమ్మల్ందరినీ కాపాడాలని మీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములు కొందనములు చెల్లిస్తూ ఈ ఉదయకాలం తెల్లవారుజామున మరి ఇశ్రాయేలీలను దీవించిన విధములో ఆయన నిన్ను ఆశీర్వదించి కాపాడుననే మాట అంత మాత్రమే కాదు, దాన్ని బట్టి దైవ విధములు, గాడ్స్ మేనర్స్ అండ్ మెథడ్స్ అని ఏడు విషయాలు గుర్తు చేశారు. ప్రభువా, ఈ మాటలు వింటున్న మా ప్రియులందరూ కూడా ఈ విధములోనికి, ఈ అనుభవంలోనికి వచ్చి ఈ దినమంతా కూడా ఈ దైవ ఆశీర్వాదాలు వారు పొందుకొని సమాధానంతో, సంతోషంతో, ఆరోగ్యంతో, క్షేమముతో నడుచుకున్నట్లుగా కృపను చూపుమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.